Welcome to SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మే పన్నెండు నుంచి ఈ ఏపీ సెట్ సెట్ పలు ప్రవేశ పరీక్షల షెడ్యూల్ విడుదల. వచ్చే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరంలో పలు కోర్సుల్లో అడ్మిషన్లకు సంబంధించిన నిర్వహించే ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను ఉన్నత విద్యా మండలి సోమవారం విడుదల చేసింది. ఇంజనీరింగ్ అడ్మిషన్ల కోసం ఈ ఏపీ సెట్ను వచ్చే ఏడాది మే పన్నెండు నుంచి పద్దెనిమిదో తేదీ మధ్య ఐదు రోజులు నిర్వహిస్తున్నట్టు తెలిపింది. అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు ఈ ఏపీ సెట్ పంతొమ్మిది, ఇరవై తేదీల్లో జరుగుతాయని వెల్లడించింది. ఈ ఏడాది మే పంతొమ్మిదిన ఈ ఈ ఏడాది మే పం ఈ ఏడాది మే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది నుంచి ఈ ఏపీ సెట్ పరీక్షలు ప్రారంభం కాగా వచ్చే ఏడాది వారం ముందుగానే పరీక్షలు నిర్వహించేలా ప్రణాళికలు రూపొందించింది. అలాగే త్వరలో అడ్మిషన్ షెడ్యూల్ కూడా ప్రకటించేందుకు సన్నద్ధమవుతుంది. ఆలస్యం జరుగుతుందన్న విమర్శలు రాకుండా వచ్చే విద్యా సంవత్సరానికి ముందస్తుగానే ప్రవేశ పరీక్షల షెడ్యూల్ విడుదల చేసింది. ఎడ్సెట్, లాసెట్ మినహా మిగిలిన అన్ని ప్రవేశ పరీక్షలు ఉదయం, మధ్యాహ్నం సెక్షన్ల వారీగా జరుగుతాయి.
సీఈవోగా స్టార్బక్స్ సీటీఓగా ఆనంద్ వరదరాజన్. అమెరికాలో భారత సంతతికి చెందిన technology executive Anand Varadarajan Starbucks సంస్థ చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్గా, ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. ఆయన దాదాపు రెండు దశాబ్దాలుగా అమెజాన్ గ్లోబల్ టెక్నాలజీ ఆపరేషన్లు నిర్వహిస్తూ ఉన్నారు. వచ్చే ఏడాది జనవరి పంతొమ్మిదిన ఆయన స్టార్బక్స్లో బాధ్యతలు చేపట్టనున్నట్టు ఆ సంస్థ ప్రకటించింది. తమ సంస్థ కార్యనిర్వాహక బృందంలో చేరనున్న ఆయన సీఈఓ బ్రయన్ నికోల్కు నేరుగా రిపోర్ట్ చేస్తారని పేర్కొంది. స్టార్బక్స్ సీఈఓ అయితే బ్రయన్ నికోల్. అదనపు సొలిసిటర్ జనరల్గా కనకమేడల రవీంద్ర కుమార్. మూడేళ్ల పాటు పదవిలో కేంద్రం ప్రకటన. సుప్రీంకోర్టులో అదనపు సొలిసిటర్ జనరల్గా సీనియర్ న్యాయవాది, రాజ్యసభ మాజీ సభ్యుడు, టీడీపీ సీనియర్ నేత కనకమేడల రవీంద్ర కుమార్ నియమితులయ్యారు. ఆయనతో పాటు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులు దవీందర్ పాల్ సింగ్, అనిల్ కౌశల్కు కూడా ఏఎస్జీలుగా అవకాశం లభించింది. ఈ మేరకు మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ముగ్గురు మూడేళ్ల పాటు ఏఎస్జీలుగా కొనసాగుతారని పేర్కొంది. సొలిసిటర్ జనరల్గా తుషార్ మెహతా ఉన్నారు. సుప్రీంకోర్టులో ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అత్యున్నత విశేషం. కనకమేడల రవీంద్ర కుమార్ ఆగస్టు పంతొమ్మిది వందల యాభై ఆరులో జన్మించారు. నాగార్జున యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ వందల వందల ఎనభై మూడులో ఏపీ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా పేరు నమోదు చేసుకున్నారు. విజయవాడలో పాటు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి ఏపీ హైకోర్టు న్యాయవాదిగా పనిచేశారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం, A P S R T C, electricity board, A P Transco సహా పలు సంస్థల్లో పనిచేశారు. ప్రస్తుతం సుప్రీంకోర్టుతో పాటు ఏపీ, తెలంగాణ హైకోర్టులోనూ సీనియర్ న్యాయవాదిగా రవీంద్ర కుమార్ ప్రాక్టీస్ చేస్తున్నారు. లా అండ్ జస్టిస్ పార్లమెంటరీ కమిటీలోను కనకమేడల రవీంద్ర కుమార్ రెండు వేల పద్దెనిమిది ఇరవై నాలుగు వరకు టీడీపీ తరపున రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. అలాగే ఆరేళ్ల కాలంలో అనేక పార్లమెంటరీ స్థాయి సంఘాల్లోనూ, కమిటీల్లోనూ సభ్యుడిగా చేశారు. ప్రధానంగా లా అండ్ జస్టిస్ చేశారు. సిబ్బంది, ప్రజా ఫిర్యాదుల చట్టం, న్యాయం పి మే పన్నెండు పన్నెండు నుంచి ఈ ఏపీ సెట్, మే నాలుగున లా సెట్, ఎడ్ సెట్ పలు ప్రవేశ పరీక్షల షెడ్యూల్ విడుదల. ఈ సెట్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై మూడు, I set వచ్చేసి ఏప్రిల్ ఇరవై ఎనిమిది, పీజీఈ సెట్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పై, మే రెండు, మే నాలుగున లా సెట్, మే నాలుగునే ఎడ్ సెట్, పీజీ సెట్ వచ్చేసి ఐదు, ఎనిమిది, పదకొండు, ఈఏపీ సెట్ వచ్చేసి మే పన్నెండు, పదిహేను, పద్దెనిమిది, ఈఏపీ సెట్ అగ్రికల్చర్ ఫార్మసీ వచ్చేసి మే పంతొమ్మిది, ఇరవై. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరంలో పలు కోర్సులు అడ్మిషన్ సంబంధించిన ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను ఉన్నత విద్యా మండలి సోమవారం విడుదల చేసింది. ఇంజనీరింగ్ అడ్మిషన్ కోసం ఈఏపీ సెట్ను వచ్చే ఏడాది మే పన్నెండు నుంచి పద్దెనిమిదో తేదీ మధ్య ఐదు రోజులు నిర్వహిస్తున్నట్టు తెలిపింది. అగ్రికల్చర్ ఫార్మసీ కోర్సుల ప్రవేశాలకు ఈఏపీ సెట్ పరీక్షలు పంతొమ్మిది, ఇరవై తేదీల్లో జరుగుతాయని వెల్లడించింది. ఈ ఏడాది మే పంతొమ్మిదిన ఈఏపీ సెట్ పరీక్షలు ప్రారంభం కాగా వచ్చే ఏడాది వారం ముందుగానే పరీక్షలు ప్రారంభించేలా ఉన్నత విద్యా మండలి ప్రణాళిక రూపొందించింది. అలాగే త్వరలో అడ్మిషన్ షెడ్యూల్ కూడా ప్రకటించేందుకు సిద్ధమవుతుంది. ఆలస్యం జరుగుతుందనే విమర్శలు రాకుండా వచ్చే విద్యా సంవత్సరం ముందుగానే చేపట్టాలని లాసెట్, ఎడ్సెట్ జరుగుతాయి.
అమెరికాలో భారత సంతతికి చెందిన technology executive Anand Varadarajan Starbucks సంస్థ chief technology officer, executive vice ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. ఆయన దాదాపు రెండు దశాబ్దాలుగా అమెజాన్ గ్లోబల్ టెక్నాలజీ ఆపరేషన్ నిర్వహిస్తూ ఉన్నారు. వచ్చే ఏడాది జనవరి పంతొమ్మిదిన ఆయన స్టార్ బక్స్లో బాధ్యతలు చేపట్టనున్నట్టు ఆ సంస్థ ప్రకటించింది. తమ సంస్థ కార్యనిర్వాహక బృందంలో చేరనున్న ఆయన్ను సీఈఓ బ్రయన్ నికోలకు నేరుగా రిపోర్ట్ చేస్తారని పేర్కొంది. అదనపు సోలిసిటర్ జనరల్గా కనకమేడల రవీంద్ర కుమార్. సుప్రీంకోర్టులో అదనపు సోలిసిటర్ జనరల్గా సీనియర్ న్యాయవాది, రాజ్యసభ సభ్యులు రాజ్యసభ మాజీ సభ్యులు, టీడీపీ సీనియర్ నేత కనకమేడల రవీంద్ర కుమార్ నియమితులయ్యారు. ఆయనతో పాటు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులు దేవీందర్ దేవీందర్ పాల్ సింగ్, అనిల్ కౌశిక్ అనిల్ కౌశిక్ కేంద్ర సిబ్బంది, ప్రజా వ్యవహారాల, పెన్షన్ల మంత్రిత్వ శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ముగ్గురు మూడేళ్ల పాటు ఏఎస్జీలుగా కొనసాగుతారని పేర్కొంది. ప్రస్తుతం భారత అటార్నీ జనరల్గా వెంకటరమణి, సోలిసిటర్ జనరల్గా తుషార్ మెహతా ఉన్నారు. ఉన్నత బాధ్యత అదనపు సోలిసిటర్ జనరల్ కావడమే విశేషం. ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఆరులో జన్మించారు. నాగార్జున యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ, అన్నమలై యూనివర్సిటీ నుంచి ఎంఎల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏపీ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా పేరు నమోదు చేసుకున్నారు. విజయవాడలోని సీనియర్ న్యాయవాది దగ్గర జూనియర్ ప్రాక్టీస్ ప్రారంభించారు. ఆ తర్వాత ఐదేళ్ల పాటు విజయవాడలో సివిల్ కోర్టులో న్యాయవాద వృత్తిని కొనసాగించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఉమ్మడి ఏపీ హైకోర్టులో న్యాయవాదిగా పనిచేశారు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం, A P S R T C, electricity board, A P సంస్థల్లో పనిచేశారు. ప్రస్తుతం కోర్టుతో పాటు సుప్రీంకోర్టుతో పాటు ఏపీ, తెలంగాణ హైకోర్టులోనూ సీనియర్ న్యాయవాదిగా రవీంద్ర కుమార్ ప్రాక్టీస్ చేస్తున్నారు. కనబడిగా ఉన్నారు. ఆ సమయంలో ఆయన రాజ్యసభ ప్యానెల్ లో అనేక పార్లమెంటరీ స్థాయి సంఘాల్లో, కమిటీల్లో